దివ్యమూర్తుల పుణ్యగాథల్లో ఈరోజు జైమినీ మహర్షిని గురించి ఏం చెప్తారో విందాం. మన పూర్వీకులు తమ జీవిత చరిత్రలు వ్రాసుకొనుట కానీ లేక ప్రచారం చేసుకొనుట కానీ ఇష్టపడేవాడు కాదు. అంటే తారీఖులు ఉండేవి కావు. ఇప్పుడు క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని ఇప్పుడు తారీఖులు ఇచ్చేసి అదే ప్రమాణంగా తీసుకుంటున్నారు. మన వాళ్ళు వీటిని ప్రమాణంగా స్వీకరించలేదు. ఒక వ్యక్తి పుట్టుకను ఆధారం చేసుకున్న ఇది కాలాన్ని తెలిపేది ఏమంటే నక్షత్రాలు, అలాగే సూర్యచంద్రులు, అలాగే రాసులు, ఇవన్నీ కాలాన్ని తెలుపుతాయి. ఇప్పుడు ఫలానా రాశిలో ఫలానా సమయంలో అని ఆ ఖగోళ శాస్త్రాన్ని అనుసరించి కాలాన్ని చెప్పేవాళ్ళు అనమాట. అంతటి పరిజ్ఞానం ఇప్పటి శాస్త్రవేత్తలకి లేదు, ఇప్పటి చరిత్రకారులకి లేదు. కాబట్టి వాళ్ళు తారీఖులతో చెప్పలేదు. కాబట్టి ఇవన్నీ పుక్కిటివి, ఇవన్నీ కల్పితాలని చెప్పి ఈనాటి ఆధునిక సెక్యులర్ వాదులు, అలాగే ఎర్ర చరిత్రవాదులు వీళ్ళందరూ చెబుతూ ఉంటారు. అంటే కమ్యూనిస్టులు అన్నమాట. కానీ మనకు భారతం ఎప్పుడు జరిగిందో తెలుసు, రామాయణం ఎప్పుడు జరిగిందో తెలుసు, ఎన్ని లక్షల సంవత్సరాలకి ఎప్పుడు జరిగిందో ఖచ్చితంగా మన వాళ్ళు ఆ ఖగోళ శాస్త్ర పరిజ్ఞానాన్ని అనుసరించి, ఖగోళమే కదా మన కాలాన్ని తెలిపేది. వ్యక్తి యొక్క పుట్టుక కాలాన్ని తెలపటం అది చిన్న పరిణామం, చిన్న ప్రమాణంలో అయితే చెప్పుకోవచ్చు. కానీ కోట్ల సంవత్సరాలు అయితే అది చెప్పుకోవటానికి కుదరదు అసలు వాస్తవంగా. అందుకనే మన వాళ్ళు ఖగోళ పరిస్థితుల్ని, రాసుల పరిస్థితుల్ని వీటన్నిటిని తెలుపుతూ ఆ సమయంలో ఫలానా జరిగిందని చెప్పేవాళ్ళు. అట్లా జరిగింది కాబట్టి దాన్ని, అదీకాక మన వాళ్ళు ఎవరో కూడా ఈ మునులు, ఋషులు వీళ్ళెవరూ కూడా పుస్తకాలను ప్రింటింగ్ చేయటం ఆ రోజుల్లో అవేమీ లేవు. వాళ్ళు లోక కళ్యాణం కోసం తమ జీవితాలను త్యాగం చేసి, వాళ్ళు తపస్సు చేసి ఆ పైనుంచి వచ్చినటువంటి వాళ్ళ మనస్సులో తళుక్కున మెరిసినటువంటి ఆ మెరుపు ద్వారా వాళ్ళు పొందినటువంటి స్ఫూర్తి, ఆ జ్ఞానాన్ని వాళ్ళు మనకు అందించారు. అలా మనకు అందినయే వేదాలు. అంటే ఆ పరమాత్మే వాళ్ళ మనసులలో ఆ జ్ఞానాన్ని కలిగించేవాడు వాళ్ళ దివ్య తపస్సు వలన. అందుకని అదంతా మనకు అందేది. అందుకని వాళ్ళు మేము చెప్పామని కూడా భావించేవాళ్ళు కాదనమాట. ఈ పనిముట్టు, నోరు అనే పనిముట్టు ద్వారా మనను ఉపయోగించుకుని ఆ పరమాత్మే చెప్తున్నాడనే భావన ఉండేది. కాబట్టి వాళ్ళు పేటెంట్ హక్కులు కోరేవాళ్ళు కాదు, ఫలానా వాడు రచయిత అని కూడా చెప్పుకునేవాళ్ళు కాదండి. అలా మన పూర్వీకులు తమ జీవిత చరిత్రలను కానీ రాసుకోనటం కానీ లేక ప్రచారం చేసుకోవటం చేయలే, ఇష్టపడలేవాడు కాదనమాట. వారికి కీర్తికాంక్ష అసలు లేదు, లేక ఫలాపేక్ష అంట అది లేదు. ఫలాపేక్ష ఉంటే నా పుస్తకాన్ని, నేను చెప్పిన భావాలను ఇంకొకడు ఎవరో చెప్పకుండా ఉండాలి, ఒకవేళ ఎవరైనా చెబితే దాన్ని నా అనుమతి తీసుకోవాలని అనేవాడు. ఇవాళ పుస్తకాల్లో కాపీరైట్ హక్కులు అంటుంటాం కదా, అలా అలా అనేవాడు కాదు ఆ రోజు.
అంటే ఇవాళ వాళ్ళకి వాళ్ళని వెర్రివాళ్ళుగా చూస్తారనమాట. లోకమంతా వెర్రివారితో నిండినది అనుకుందరు వాళ్ళు. అట్ట అడిగే వాళ్ళని వెర్రివాళ్ళుగా వాళ్ళు చూసేవాళ్ళు, అడగని వాళ్ళని ఈనాటి వాళ్ళు వాళ్ళని వెర్రివాళ్ళుగా చూసేవాళ్ళు, వాళ్ళకి పిచ్చోళ్ళు ఏమీ తెలియదు అని. అయితే వారి బ్రతుకు కూపస్థ మండూకం వలె ఉంటుంది. అది లోకంలో ఉండేవాళ్ళది. వాళ్ళదట్ట కాదు, విశాలం కాబట్టి వాళ్ళు ఈ తేదీల గురించి బాధపడేవాడు కాదు. అలాగే మనకి ఈ జైమిని మహర్షి యొక్క తల్లిదండ్రుల ఆయన పుట్టుకను గురించి కానీ ఆయన తల్లిదండ్రుల గురించి కానీ తెలియలేదు. కానీ ఎక్కువ మందిలో అట్లాగే ఉండేదన్నమాట. అంటే ఎక్కువ మంది తల్లిదండ్రుల పేర్లు తెలియని స్థితి ఆ రోజుల్లో, అంటే వాళ్ళు చెప్పుకోలేదు. ఇప్పుడు అయితే మనకు తెలిసింది ఏంటంటే జైమిని మహర్షిని గురించి, ఇతడు వ్యాసుని యొక్క శిష్యుడిగా మాత్రమే మనకి పరిచయం అయ్యాడు. ఈ వేదాల్ని బ్రహ్మ యొక్క చతుర్ముఖం నుండి వెలువడ్డాయని, వాటినే ఈ ఋషులు వాళ్ళ తపస్సు వలన వాళ్ళలో వాటిల్లో కొంత భాగం వాళ్ళకి స్ఫురించేదని, వాటిని వాళ్ళు తెలియజెప్పేవాళ్ళని, అలా అనేక వేల మంది మహర్షులు చెప్పటం వలన అవి ఒక రాశిగా పోగుపడ్డాయని, ఆ రాశిని మళ్ళీ కలియుగంలో అలాగే ఇస్తే తక్కువ తెలివి గల, తక్కువ గ్రహింపు గలటువంటి కలియుగంలోని మానవులకు అవి సరిగా ఉపయోగపడవని భావించినటువంటి వ్యాసుడు తాను వాటిని విభజన చేశాడు. 4 భాగాలుగా విభజన చేసి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని భాగాలు పెట్టి వాటికి ఈ వైశంపాయనుడు, జైమిని, పైలుడు, అలాగే సుమంతుడిని నియమించాడు. ఈ వైశంపాయనుడు ఈ జైమినికి సామవేదాన్ని అప్పచెప్పాడు. ఎవరు? వ్యాసుడు సామవేదాన్ని. ఈ సామవేదం జైమిని మహర్షి వ్యాసుని వద్ద నేర్చుకున్నాడు అనమాట. తర్వాత ఈయన తన కుమారుడైనటువంటి సుమంతుడికి ఉపదేశించాడు. అయితే వ్యాసుని శిష్యుల్లో కూడా సుమంతుడు ఉన్నాడు, ఆయన అథర్వవేదం ఇచ్చేశాడు. ఇక్కడ ఈ సుమంతుడు జైమిని కుమారుడు అనమాట. ఈయనకి నేర్పాడు ఆ సామవేదాన్ని. ఈ సుమంతుడు ఏమని చేశాడు అంటే తన కుమారుడైనటువంటి సుకర్మునికి బోధించాడు. భీష్ముడు ధర్మరాజుకి బోధలు చేశాడు, ధర్మబోధ. ఆ అంపశయ్య మీద ఉండగానే భీష్ముడు ఆ ఇచ్ఛామరణం కలవాడు కాబట్టి ఇంకా కొన్నాళ్ళు ఇలాగే తన ఏకాదశి వచ్చేదాకా ఉండి అప్పుడు ప్రాణత్యాగం చేద్దాం అనుకున్నాడు. కాబట్టి అలా ఉన్నటువంటి ప్రాణాలతో ఉన్నటువంటి అంపశయ్య మీద ఉన్న భీష్ముని దగ్గరికి ధర్మరాజుని కృష్ణుడు తీసుకెళ్ళాడు. ఆయన అనేక ధర్మబోధలు చేశాడు. అంత దీన్ని మనం అనుశాసన పర్వం అని చెప్పుకుంటాం. అదంతా కూడా రాజ్యం పాలించేటువంటి రాజుకి తెలియవలసిన విషయాలు, శాసనాలు ఇవన్నీ కూడా అందులో తెలియజెప్పాడు. అలాగే అన్నీ చెబుతూ కూడా చివరికి ఏం చేశాడంటే భీష్ముడు, అయ్యా ఇది ఇంత దీర్ఘంగా అన్నీ విన్నావు, చివరికి అసలు ధర్మం అంటే ఏమిటి అని సూక్ష్మంగా ఒక్క శ్లోకంలో చెప్పేస్తాను, దాన్ని గనక నువ్వు పట్టుకుంటే చాలు, నీకు అంత అవగాహన అవుతుంది అని చెప్పి, వరులేయవి యొనరించిన నా ప్రియము నరవర తన మనంబున కగుదా నరులకు విషయకునికి పరాయణము ధర్మ పదముల కెల్లన్నని చెప్పాడు. అంటే ఇతరులు నీకు ఏది చేస్తే నీకు అపకారం అని భావిస్తావో, పీడని భావిస్తావో అది నీవు ఇతరులకు చేయొద్దు అని చెప్పాడు అనమాట. ఈ ఒక్క శ్లోకాన్ని మనం గుర్తుంచుకుంటే ఎలా ధర్మంగా ఉండాలో, ఏ సంఘటనలో ఎలా ఉంటే ధర్మం అనేది మనకి అవగాహన అవుతుంది, మన మనసుకు తడుతుంది అనమాట. అది చెప్పాడు ఆఖరిలో సారాంశం. అలా బోధ చేశాడు. ఈ బోధన అంతా భీష్ముడు ధర్మరాజుకు చెప్పేటప్పుడు 4 పక్షులు ఉన్నాయి, చెట్టు మీద ఉన్నాయి. ఆ చెట్టు మీద ఉన్నటువంటివి ఉన్నాయి. అందువల్ల జైమినీ మహర్షి తనకు కలిగిన సందేహాలను పక్షులను అడిగి నివృత్తి చేసుకున్నాడు. అది ఈ పక్షులు ఎవరంటే పూర్వం సుకృశుడు, తుంబరుడు అనే ఋషులు ఉన్నారు ఇద్దరు. సుకృశుడు ధర్మనిష్ట పరుడు, అలాగే తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఇంద్రుడు ఈ సుకృశుడి ధర్మనిష్టను పరీక్షించదలిచాడు. పక్షి రూపంలో వచ్చాడు. నాకు మాంసాహారం కావాలని అడిగాడు పక్షి రూపంలో ఉన్న ఇంద్రుడు సుకృశుడిని. ఆయన ఏం చేశాడు ఈ సుకృశుడు, తనకి నలుగురు కుమారులు ఉంటే ఆ నలుగురు కుమారుల్ని ఆహారంగా వెళ్ళమన్నాడు ఆ పక్షికి. వాళ్ళు తిరస్కరించారు, మేము వెళ్ళమన్నారు. అప్పుడు శాపం పెట్టాడనమాట, మీరు పక్షులై జన్మించి మని కుమారులకు శాపం ఇచ్చాడనమాట. తత్ఫలితంగా ఆ కుమారులే పక్షులుగా జన్మించారు. ఆ 4 కుమారులు 4 పక్షులుగా జన్మించినాయి. ఆ 4 పక్షులే ధర్మరాజుకు భీష్ముడు ధర్మబోధ చేస్తూ ఉన్నప్పుడు విన్నవి సుకృశుని యొక్క కుమారులు, వాళ్ళే పక్షి రూపంలో ఉన్న కుమారులు అన్నమాట. అదంతా విన్న తర్వాత వాళ్ళకి శాప విముక్తి కలిగింది. కాబట్టి ఈ ధర్మసూత్రాలను అవగాహన చేసుకుని మరి ఆ పక్షులను అడిగాడు కదా, అవి పక్షులు జైమినికి తన సందేహాలన్నీ తీర్చినాయి. ఆ తర్వాత అవి ఆ శాపాన్ని నుంచి విముక్తి పొందినాయి. జైమిని మహర్షి యొక్క సందేహాలు తీర్చినాయి. తర్వాత శాపాన్ని విముక్తి పొందినాయి. ఇక పంచపాండవులలో అర్జునుని కుమారుడు అభిమన్యుడు, అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు, పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు. ఒక రోజున ఈ జనమేజయుడు జైమిని మహర్షి వద్దకు వచ్చాడు.
భారత ఇతివృత్తాంతాన్ని గురించి తెలపమన్నాడు. ఆయన తెలిపాడు. భారత చరిత్రలోని అశ్వమేధయాగాన్ని గురించి, ప్రమీలార్జునయాన్ని గురించి, బభ్రువాహన చరిత్ర, చంద్రహాసుని చరిత్ర ఇలాంటివన్నీ చెప్పాడు. ఈ విషయాన్ని పుస్తక రూపంలో రచించారు. దాన్నే జైమిని భారతం అని చెబుతారు. అంటే జైమిని భారతంగా ప్రసిద్ధి చెందిందనమాట. అంటే యుద్ధం తరువాత జరిగినటువంటి విషయాలు ఇవన్నీ. అందుకే అశ్వమేధ యాగం నుంచి నేను ప్రారంభించి ఈ అశ్వమేధ యాగం సమయంలో ఆ అశ్వం వెళ్ళిన చోటల్లా అర్జునుడు దాన్ని కాపాడటానికి ఎవరెవరితో యుద్ధం చేశాడో అలాంటివన్నీ కూడా చెప్పుకొచ్చాడు అనమాట. ఈయన పూర్వమీమాంస అనే గ్రంథాన్ని కూడా రచించాడు ఈ జైమిని మహర్షి. ఈయన రచించిన పూర్వమీమాంస సూత్రాలు 16 అధ్యాయాల్లో ఉన్నాయి. అంటే 16 అధ్యాయాలుగా విభజించి ఈ పూర్వమీమాంసని రచించాడు అనమాట. అందులోనే ఉత్తరమీమాంస కూడా ఉన్నది. ఇది జైమిని మహర్షిని గురించి క్లుప్తంగా రచయిత సామినేని ప్రకాశ్రావు గారు మనకి వివరించి చెప్పిందనమాట. అలా కాబట్టి ఇది మనకేమి తెలియజేస్తుందంటే జైమిని మహర్షి యొక్క వృత్తాంతం ప్రతిఫలాపేక్ష లేకుండా, కీర్తికాంక్ష లేకుండా మీరు సమాజానికి సేవ చేయండి. అది అంటే మీ కర్తవ్యాన్ని మీరు నిష్కామంగా నిర్వహించండి అనే సందేశాన్ని ఈ జైమిని మహర్షి వృత్తాంతం మనకు అందిస్తుంది. స్వస్తి.